సోషల్ మీడియాలో ల్యాండ్ టైట్లింగ్ యాక్ట్ అనే చట్టం గురించి ఉన్నది లేనిది ఇష్టం వచ్చినట్లు నెగటివ్గా ప్రాపగేట్ చేసుకుంటూ పోతూ ఉన్నారు. ఈ రాష్ట్రంలో ఇప్పటి వరకు మేము ఇంప్లిమెంట్ చేసింది రీసర్వే. రీసర్వే ఇంకా పూర్తి కాలేదు. రీసర్వే దాదాపు ఆరు వేల గ్రామాల్లో పూర్తి చేశాము. బ్యాలెన్స్ ఇంకా పదివేల గ్రామాలు దాదాపు పెండింగ్ ఉన్నాయి. అవి బహుశా ఎలక్షన్స్ అయిన తర్వాత, కొత్తగా గవర్నమెంట్ ఫామ్ అయిన తర్వాత అవి పూర్తి చేస్తారు. ఎందుకు అంటే సర్వే కాకుండా టైట్లింగ్ అనేది ఉండదు. ఒక ప్రీ రిక్విజిట్ ముందు భూమి రీసర్వే కావాలి. అయితే దీనికి సంబంధం ఉన్నవి లేనివి కలిపి ప్రజల్లో ఒక నెగటివ్ భావం తీసుకురావాలి అనేటటువంటి ప్రయత్నంతో కొన్ని స్కిట్లు వేసి వీడియోలు, అదేవిధంగా కాల్స్, మెసేజెస్ పంపిస్తున్నారు అనేది మా దృష్టికి వచ్చింది. అయితే దీని దీనిలో రెండు విషయాలు. ఒకటి టైట్లింగ్ గురించి మాట్లాడుతున్నారు, రెండోది ఐజీ రిజిస్ట్రేషన్ అండ్ స్టాంప్స్ వాళ్ళ డిపార్ట్మెంట్లో ఇంటర్నల్గా ఇచ్చినటువంటి ఒక మెమో గురించి దాన్ని కూడా టైట్లింగ్ టైట్లింగ్కి లింక్ చేసి మాట్లాడుతున్నారు. ఒక మెమో ఇచ్చారు ఐజీ రిజిస్ట్రేషన్ అండ్ స్టాంప్స్, ఏంటి కార్డ్ టు సాఫ్ట్వేర్, దాన్ని ట్రయల్స్ చేయమని ఒక పన్నెండు మందో పదహారు మందో సబ్ రిజిస్ట్రార్లకి మీరు ఒక్కొక్కళ్ళు ఈ కొత్త సాఫ్ట్వేర్ ఉపయోగించి ఒక నూట ముప్పై ఐదు డాక్యుమెంట్లు మీరు ప్రింట్ చేయండి అని చెప్పి ఇవ్వటం జరిగింది. దాన్ని ల్యాండ్ టైట్లింగ్ లింక్ చేసి సర్క్యులేట్ చేస్తున్నారు. అంటే అసలు ల్యాండ్ టైట్లింగ్కి ఆ సాఫ్ట్వేర్కి సంబంధం ఏంటో నాకు తెలియదు. కార్డ్ వన్ సాఫ్ట్వేర్ ఎప్పుడో జె సత్యనారాయణ గారు ఉన్నప్పటి నుంచి, అంటే దాదాపు ముప్పై సంవత్సరాల నుంచి ఐజీ రిజిస్ట్రేషన్ అండ్ స్టాంప్స్లో వాళ్ళు రిజిస్ట్రేషన్ చేయటానికి ఉపయోగించుకుంటూ ఉన్నారు. దాన్ని అప్గ్రేడ్ చేశారు, కొత్త ఫీచర్స్ తీసుకురావటం, కొత్త రిఫార్మ్స్ తీసుకురావటం. అవి తీసుకొచ్చినటువంటి సాఫ్ట్వేర్ని ఇప్పుడు దాని ట్రయల్స్కి పైలట్ అంటాంగా, దాని కింద ఒక పదహారు ఆఫీసుల్లో ట్రయల్ చేసి పొరపాట్లు లేకుండా ఈ సాఫ్ట్వేర్ బాగా పనిచేస్తే అన్ని ఆఫీసుల్లో ఇంప్లిమెంట్ చేద్దామని మెమో ఇస్తే దాన్ని పట్టుకుని ఇదేదో ల్యాండ్ టైట్లింగ్ వచ్చేస్తుందట, దాంతో జిరాక్స్ కాపీలు ఏంటట అని చెప్పి మెసేజ్లు పంపిస్తుంటే, అంటే ఇటువంటి నీచులు దుర్మార్గులు కూడా ఉంటారా సొసైటీలో అనిపిస్తుంది అనమాట. ఎందుకంటే అసలు దానికి టైటిల్ చట్టానికి సంబంధం లేదు. అది డిపార్ట్మెంట్ ఇంటర్నల్గా వాళ్ళు సాఫ్ట్వేర్ అప్గ్రేడేషన్ చేసుకుని దాన్ని ఇంప్లిమెంటేషన్కి ట్రయల్స్ చేసుకుంటూ ఉంటే దీనికి దానికి సంబంధం లేకుండా ఇచ్చారు. టైట్లింగ్కి వారు ఇచ్చినటువంటి మెమో కార్డ్ టు సాఫ్ట్వేర్ ఇంప్లిమెంటేషన్కి ఎటువంటి సంబంధం కూడా లేదు.